Hi, hello, welcome to my channel. My channel name is Naresh Raparthi. Please subscribe చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజైతే నేను మీ ముందుకు స్వర్ణగిరి టెంపుల్ టాపిక్తో వచ్చాను. స్వర్ణగిరి టెంపుల్ మేము విజిట్ అయ్యాము. సో మీకోసం కూడా కొంచెం చిన్న చిన్న వీడియోలు చేశాను, అది మీకు ఇప్పుడు టెలికాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మనం స్వర్ణగిరి ఎంట్రన్స్లో ఉండే సీన్ ఇది. సో ఇది ఎంట్రన్స్లో స్టెప్స్ దగ్గర అన్నమాట. దానికి ముందు శ్రీవారి పాదాలు కనిపిస్తాయి మనకు. శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్దాం ఒకసారి. శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇవి శ్రీవారి పాదాలు, చాలా అద్భుతంగా ఉన్నాయి చూడడానికి. సో చూడగానే మనకు ఒక ఆహ్లాదకరమైన ఫీలింగ్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ స్టెప్స్ అండి. స్టెప్స్ ఇవి చాలా దగ్గర దగ్గరగా, అంటే మెట్లు ఎక్కడానికి చాలామందికి, ఎందుకంటే ఈ రోజుల్లో స్టెప్స్ డిస్టెన్స్ వల్ల ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఎక్కుతూ ఉంటే పెయిన్స్, నీ పెయిన్స్ అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఇవి చాలా తక్కువ డిస్టెన్స్లో అనేది స్టెప్స్ని డిజైన్ చేశారు. అలాగే ఇది గరు గరుడ వాహనం, గరుత్మంతుడు అంటారు కదా మనం, గరుత్మంతుడిది స్టార్టింగ్లో ఫస్ట్ ఇది ఉంటుంది. గరుత్మంతుడిని అయితే నేను విజిట్ చేసుకున్నానండి, దర్శనం చేసుకున్నాను స్వామివారిది. అలాగే ఇది జయ జయగంట అంటారు. ఈ జయగంట ప్రత్యేకత ఏంటంటే దగ్గర దగ్గర పదిహేడు వందలకి కిలోల కంచుతో దీన్ని చేయించారు. సో దీని ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ మొదటిసారి వచ్చినప్పుడు ఏదైనా మొక్కుకొని ఒక గంట మోగించాలి. అది నెక్స్ట్ టైం అది నెరవేరితే స్వామివారిని దర్శించుకొని రెండు సార్లు ఆ గంటలు అనేది మోగించాలి. ఇక్కడికి వచ్చినట్లయితే వరాహ అవతారంలో మనకి స్వామివారి దర్శ దర్శనం ఉన్నారు. ఇది నెక్స్ట్ మనం కోనేటిలో ఉన్న జలనారాయణుడి దగ్గరికి వచ్చాము. ఈ జలనారాయణుడు అనేది నేపాల్ మొత్తానికి మన ఇండియాలో ఎక్కడ లేదు, నేపాల్లో మాత్రమే ఉంది. నేపాల్లో సేమ్ యాజ్ it ఈస్గా ఉంది, మళ్ళీ ఇక్కడే ఉంది మన భారతదేశంలో. ఇది స్వర్ణగిరి అవుట్పుట్ అండి మొత్తం. ఇక్కడ అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, మండపం చాలా ఎత్తులో కట్టించారు ఆంజనేయ మండపం. ఆంజనేయుడిది ఆంజనేయ విగ్రహం భంగిమ అనేది ఇది చాలా రేర్, మనం ఎక్కడ చూసుండం ఇది. చాలా స్వామివారు నవ్వుతూ ఏదో పలకరింపుగా ఉన్నట్టుగా ఉంటుంది అది. ఇదైతే అవుట్ సైడ్ మనకు లుక్ అండి. టెంపుల్ యొక్క గోపురం కనిపిస్తుంది. అలాగే గజస్తంభం చాలా ఆహ్లాదకరంగా ఉంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి, ఆడుకోవడానికి ఉంది అక్కడ. గుడి పైన ఉన్న శ్రీవారి చక్రం, విష్ణు చక్రం, శంకు చక్రం మనకైతే కనిపిస్తుంది బయట నుండి. ఇదంతా బయట అవుట్లుక్ నుంచి మనకు గుడి కనిపిస్తుంది. ఇది ఆంజనేయ స్వామిదండి. ఆంజనేయ స్వామి భంగిమను మంచిగా అబ్జర్వ్ చేయండి. చాలా ఎత్తులో కట్టారు ఇది. దాదాపు ఒక మూడు నాలుగు ఫ్లోర్ల హైట్ ఉంటుంది ఇది. సో ఇవైతే మనకు వచ్చేసి స్వామివారి వాహనాలండి ఇవి. వాహనం, స్వామివారికి వాహనాలు. స్వామివారి ప్రత్యేక ఊరేగింపులకి వీటిని వాడతారు. ఈ వాహనాలపై ఊరేగింపుగా తీసుకెళ్తారన్నమాట. ఇవన్నీ కూడా.